సుభద్రాపురం అనే ఊళ్ళో కౌసల్య తన ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది.
నా కొడుక్కి ఉన్న ఉద్యోగం గాని అందం గాని ఊళ్ళో ఎవ్వరికీ లేదు. నా కొడుక్కి ఎలాంటి అమ్మాయినిచ్చి వివాహం చేస్తానంటే నాలుగు తరాల వరకు నా కొడుకు వివాహం గురించి చెప్పుకుంటూ ఉండాలి.
ఎందుకే ప్రతిదానికి గొప్పలు పోతావు? అసలు తనిష్టమేంటో అడుగు.
వాన్నడిగేదేంటండి, వాడికి ఏం కావాలో నాకు తెలీదా? చిన్నప్పటి నుండి వాడికి ఏం కావాలో తెలుసుకుని మరీ ఇస్తున్నాను.
చెప్తుంటే వినవేంటే? వాడేం చిన్నపిల్లాడు కాదు. అయినా నేను చెప్పింది ఎప్పుడైనా విన్నావా ఏంటి? ఏదో ఒకరోజు నీకే తెలిసొస్తుందిలే.
ఇంతలో వాళ్ళ దగ్గరికి వాళ్ళ కొడుకైన అశోక్ వస్తాడు.
అమ్మా, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఒప్పుకోవా అమ్మా? తనతో నాకు పెళ్లి చేయించవా?
అదేంట్రా ఇప్పుడే చెప్పి అప్పుడే పెళ్ళంటావు?
అమ్మా, తనంటే నాకు చాలా ఇష్టమే, తననిచ్చి వివాహం చేయవే ప్లీజ్. నువ్వు ఒప్పుకుంటావని చాలా ఆశగా వచ్చాను. వాళ్ళింట్లో కూడా అందరూ ఒప్పుకున్నారు. ప్లీజ్ అమ్మా.
తన కోసం నన్ను ఇంతగా బ్రతిమలాడాలా? సరేలే, నీకు నచ్చినట్టు తనకిచ్చి వివాహం చేస్తాను.
అబ్బా, చాలా చాలా thanks అమ్మా.
కౌసల్య ఒప్పుకోవడంతో అశోక్ చాలా సంతోషిస్తాడు. తరువాత నీరజ వాళ్ళ అమ్మా నాన్నల్ని పిలిపించి కౌసల్య ఒక మంచి ముహూర్తం చూసి అశోక్ మరియు నీరజకి వివాహం చేయిస్తుంది. పెళ్ళైతే చేస్తుంది గాని నీరజ అంటే పెద్దగా కౌసల్యకి నచ్చదు. కాని అశోక్ ముందు తను ఆ అమ్మాయిని బాగా చూసుకుంటున్నట్టు ప్రవర్తిస్తూ ఉంటుంది. పెళ్ళైన తర్వాత ఓ రోజు,
నీరజ, టీ పట్టుకొని రావా, ఆఫీస్కి లేట్ అవుతుంది.
సరేనండి అత్తయ్య గారు, మీరు తాగుతారా? మావయ్య గారు మరి మీరు?
ఆ తాగుతామమ్మా, కానీ నువ్వెందుకమ్మా వంటగదిలోకి వెళ్ళి కష్టపడటం? నేనున్నాను కదా, నేను వెళ్ళి టీ పట్టుకొస్తాను. అయినా వీళ్ళు ఎలాంటి టీ తాగుతారో నీకు తెలీదు కదా. కొన్ని రోజులు నాతో పాటు వంటగదిలో ఉంటే నీకు అర్థమైపోద్ది. అప్పుడు నువ్వే టీ చేద్దువులే గాని.
సరే అత్తయ్యా.
అవునరా అశోకు, అమ్మాయిని సాయంత్రం అలా వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్ళొచ్చు కదా. పెళ్ళైన తరువాత ఒక్కసారి కూడా వెళ్ళలేదు. తనకి కూడా వాళ్ళ అమ్మా నాన్నని చూడాలనిపిస్తుంది కదా.
అమ్మా, ఈ రోజు అవదు, రేపు లీవ్ పెట్టుకుని వెళ్తాను. ఈ రోజు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, మరియు ఇన్స్పెక్షన్ కూడా అంటున్నారు.
సరే, కానీ తప్పకుండా తీసుకెళ్ళు రేపు. మర్చిపోయావంటే నా చేతుల్లో దెబ్బలు తింటావు.
సరే అని చెప్పి అశోక్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కౌసల్య మరియు నీరజ కూర్చొని మాట్లాడుకుంటుంటారు.
నీరజ, నేను చెప్తున్నానని ఇంకోలా అనుకోకమ్మా. నువ్వు మీ అమ్మగారింటి వాళ్ళు ఏమిచ్చినా నీకోసం మీ ఆయన కోసమే తెచ్చుకో, మా కోసం ఏం తీసుకురాకు. ఎందుకంటే నువ్వేదైనా తెచ్చావంటే మేమేదో కట్నం కోసం, నువ్వు తెచ్చే కానుకల కోసం ఈ పెళ్లి చేశాం అనుకుంటారు. అందుకే మీ పెళ్లిలో నేను కట్నం కూడా అడగలేదు, నగలు కూడా అడగలేదు, ఇచ్చినా కూడా తీసుకోలేదు.
సరే అత్తయ్య, మీరెలా చెప్తే అలా చేస్తాను. తర్వాత అశోక్ మరియు నీరజ వాళ్ళ అమ్మగారింటికి వెళ్తారు. మార్గమధ్యలో అశోక్ వాళ్ళ ఆవిడ నీరజతో ఇలా మాట్లాడుతుంటాడు.
మా అమ్మ నిన్ను బాగా చూసుకుంటున్నట్టుంది కదా. నేనైతే మన పెళ్లి తరువాత అమ్మ ఎలా బిహేవ్ చేస్తుందో అనుకున్నా. కానీ ఆ సమస్య ఏం లేకుండా నిన్ను చాలా బాగా చూసుకుంటుంది. చిన్నప్పటి నుండి మా అమ్మని వదిలిపెట్టి నేనెప్పుడూ ఉండలేదు. నేనిలా నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అంటే ఏమంటుందో అని చాలా కంగారు పడ్డాను. కానీ ఎటువంటి కష్టం లేకుండా అమ్మ ఒప్పుకుంది. నాకు తెలుసు ఆవిడ చాలా మంచిదని.
అవునండి, నన్ను కూడా ఒక్క పని చెయ్యనివ్వదు. చాలా బాగా చూసుకుంటుంది. నేనేమడిగినా కాదనకుండా చేసి పెడుతుంది. అచ్చం మా అమ్మలాగే నన్ను చూసుకుంటుంది. అలా నడుచుకుంటూ నీరజ వాళ్ళ అమ్మ వాళ్ళింటికి చేరుకుంటారు.
అల్లుడు గారు బాగున్నారా? అమ్మ వాళ్ళంతా బాగున్నారా? కూర్చోండి. మా అమ్మాయిని తీసుకుని వెళ్ళాక ఒక్కసారి కూడా మా ఇంటికి తీసుకురాలేదు.
బాగున్నానండి. అలా ఏం లేదు, పెళ్లికి చాలా ఎక్కువ లీవ్స్ పెట్టేశాను కదా, అందుకే అవ్వలేదు.
కొద్దిసేపటి తరువాత అశోక్ మరియు నీరజ భోంచేసి వాళ్ళింటికి బయలుదేరదామనుకుంటారు.
ఆగమ్మా, అందరికీ బట్టలు కొన్నాను, తీసుకెళ్ళు. ఇంకా ఈ స్వీట్లు మరియు పళ్ళు కూడా తీసుకెళ్ళు.
అమ్మా, నాకు మా ఆయనకి ఏమిస్తావో ఇవ్వు, కానీ మా అత్తయ్య గారికి మావయ్య గారికి ఏమీ ఇవ్వకు. ఆవిడ ముందుగానే నాకు చెప్పారు, మీకు కావాలంటే ఏమైనా తెచ్చుకోండి, కానీ మా కోసం ఏమీ తేవద్దు, ఎవరైనా చూస్తే బావుండదు అని.
అలా మీ ఇద్దరికి పెడితే ఏమైనా అనుకుంటారమ్మా, తప్పు, అలా చెయ్యకూడదు, తీసుకెళ్ళు.
వద్దమ్మా, నువ్వెంత చెప్పినా నేను మా అత్తయ్య గారి మాటే వింటాను, ఎందుకంటే నేను అక్కడే ఉండాలి కాబట్టి. అలా మాట వినకుండా తిరిగి వాళ్ళింటికి వెళ్ళిపోతుంది. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో అశోక్కి మరియు నీరజకి ఇచ్చిన బట్టల్ని చూపిస్తుంది. మరియు నగలు, ఇంకా స్వీట్స్ మరియు పళ్ళు కూడా.
చూడరా అబ్బాయి, పెళ్లిలో మాకు సరిగ్గా మర్యాద ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మాకు మర్యాద లేకుండా చేస్తున్నారు వాళ్ళ అమ్మగారు. అందరికీ బట్టలు పెట్టి మాకు మాత్రం పెట్టలేదు. కనీసం ఇప్పుడైనా పంపిస్తే మీ పెద్దమ్మ వాళ్ళకి మీ మేనత్త వాళ్ళకి చూపిద్దాం అనుకున్నా. కానీ ఇప్పుడు కూడా మీకే పెట్టారు. మమ్మల్ని బాగా చులకనగా చూస్తున్నారు. ఇప్పుడు కూడా చూసావా, తెచ్చిన పళ్ళు మరియు స్వీట్లు మీ ఆవిడ మీ గదిలోకే పట్టుకెళ్ళిపోయింది. నేనేం లోటు చేస్తున్నాన్రా మీకు?
అమ్మా సరేలే, నేను తనతో మాట్లాడతాను.
వద్దురా, మళ్ళీ నేనేదో నీకు చాడీలు చెప్తున్నట్టుంటుంది. ఏదో నా కొడుకువి కదా అని మనసులో బాధంతా నీకు చెప్పుకున్నాను. నాకింకెవరున్నారా చెప్పుకోవడానికి? మీ నాన్నకి చెప్తే తిరిగి నన్నే అంటారు.
సరే అమ్మా, నేనేమీ అడగను, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో.
ఒకరోజు నీరజ వాళ్ళ ఫ్రెండ్ తనని కలవడానికి వస్తుంది. ఏంటే పెళ్లికి కూడా రాలేదు, ఇప్పుడు పెళ్ళయ్యాక ఇన్ని రోజులకి నీకు టైం దొరికిందా నన్ను కలవడానికి? అది కాదే, నీ పెళ్లికొచ్చే టైంలో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నీకు తెలుసు కదా నేను ఎగ్జామ్స్ కోసం ఎంతలా ప్రిపేర్ అయ్యానో. ఇప్పుడు నాకు జాబ్ కూడా వచ్చేసింది. ఆ ట్రైనింగ్ కోసం నేను వెళ్ళిపోతున్నాను. దానికి ముందు నిన్ను కలుద్దాం అనుకున్నా. ఇంతలో అక్కడికి కౌసల్య వచ్చింది.
నీరజ, ఏంటమ్మా తను నీ ఫ్రెండా? బాగున్నావా?
అవునండి అత్తయ్య గారు, తను నా ఫ్రెండ్, పెళ్లికి రాలేదు, ఇప్పుడొచ్చింది మనందర్నీ కలవడానికి.
ఓ అవునా, మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేనేమైనా చేసి మీకోసం తీసుకొస్తాను.
వద్దండి అత్తయ్య గారు, మీకు అసలే ఒంట్లో బాగోలేదు.
ఇప్పుడు తగ్గిందిలేమ్మా, మళ్ళీ మీరు ఎప్పుడు కలుస్తారో ఏంటో, మీ ఇద్దరూ మాట్లాడుకోండి.
ఇదంతా జరుగుతుండగా ఇంతలో అక్కడికి అశోక్ వస్తాడు. నీరజ వాళ్ళ ఫ్రెండ్ని పలకరించి వంటగదిలో ఉన్న అమ్మ దగ్గరికి వెళ్తాడు.
అమ్మా, ఇదిగో ఇంటికి కావలసిన సరుకులు తీసుకో. అయినా నీకు ఒంట్లో బాగోలేదు కదా, ఎందుకమ్మా ఇక్కడ వంటగదిలో పనిచేస్తున్నావు?
నేను నా గదిలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటే మీ ఆవిడ నన్ను పిలిచి తన ఫ్రెండ్ వచ్చింది, ఏమైనా చేసి పెట్టమంది. అమ్మా నేను విశ్రాంతి తీసుకుంటానంటే తనేమో మేం మాట్లాడుకుని చాలా నెలలవుతుంది, మేం మాట్లాడుకోవలసినవి చాలా ఉన్నాయి, మీరే వెళ్ళి చెయ్యండని చెప్పింది. తప్పక చేస్తున్నాను. నిలబడడానికే కష్టంగా ఉందిరా.
ఇలా రోజూ అశోక్కి నీరజ విషయంలో ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు కౌసల్య కూతురు రోజా ఇంటికి సూట్ కేసుతో వస్తుంది.
ఏంటమ్మా, ఏం జరిగింది? సూట్ కేసుతో సహా వచ్చేసావు?
మా అత్తయ్య గారేమో మా ఆయనకి నా మీద లేనిపోని చాడీలన్నీ చెప్పారు. ఆయన ఇప్పుడు నన్ను ఇంట్లో నుండి పంపించేశారు. ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో ఇక్కడికి వచ్చాను. మీరిచ్చిన చీరలు నగలు అన్నీ ముక్కలు చేసేసి మా ఆయన ముందు పెట్టింది. మీరు చిరిగిపోయిన చీరలు మరియు విరిగిపోయిన బంగారం ఇచ్చారని చెప్పింది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయమ్మా.
అదేంటమ్మా, కోడలు కొడుకు కలిసుంటే చూడలేకపోతుందా? రేపొద్దున వాళ్ళకి పిల్లలు పుడితే తన మనవరాలు మనవడు అనేగా అంటారు. ఇలా బయటకి పంపించేస్తే ఏమైనా పరువుంటుందా? అయ్యో, ఇప్పుడు నా కూతురు జీవితం పోయిందే. మనం ఊరుకోవద్దు. ఇప్పుడే మీ ఆయనతో, మీ అత్తగారితో, మీ మావయ్య గారితో వెళ్ళి మాట్లాడదాం. అయినా వాళ్ల కోడల్ని బయటికి పంపించేస్తే వాళ్ల పరువేగా పోతుంది. అది కూడా ఆలోచించదా మీ అత్తగారు?
అంటూ ఆవేశంగా మాట్లాడుతూ ఉండగా అప్పుడే రాఘవరావు అక్కడికొచ్చాడు.
ఆగు కౌసల్య, కంగారు పడకు. నీ కూతురు మామూలుగానే వచ్చింది. నేను నీ కూతురు కలిసి నాటకమాడాం. ఇప్పుడు చూసావా కౌసల్య, నీ కూతురు మీద చాడీలు చెప్పడం వల్ల నీ కూతుర్ని బయటకు పంపించేశారని నువ్వెంత బాధపడ్డావు. వెంటనే వాళ్లతో మాట్లాడదామన్నావు. వాళ్ళింటి కోడలు బయటికొస్తే వాళ్ల పరువు పోతుంది అని కూడా అంటున్నావు. మరి నువ్వేం చేస్తున్నావు? నీ కోడలు మీద నీ కొడుక్కి ఎన్ని నూరిపోస్తున్నావు. ఆ పిల్ల ఒక్కరోజు కూడా నీ మాట జవదాటకుండా ఉంది. ఆ రోజు కూడా నువ్వు వాళ్ళ అమ్మగారింటి నుండి ఏమి తేవద్దన్నావు. కానీ నీ కొడుక్కేం చెప్పావు? తన వాళ్ళ ఇంటి నుండి అన్నీ తెచ్చుకొని తన గదిలో పెట్టుకుందని చెప్పావు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలానే ఉన్నాయి. మరి నువ్వు నీ కోడల్ని కొడుకుని విడగొడదామని చూస్తున్నావుగా.
అవునా అమ్మా, ఇన్ని రోజులు నువ్వు మంచిగా నటించి తన మీద చాడీలు చెప్పావా?
నా వల్ల పొరపాటైపోయింది నాన్న. నేనేమనుకున్నానంటే నీరజ నిన్ను తన వైపు మార్చేసుకుంటుంది, నువ్వు నా దగ్గరుండవు, తన మాటే వింటావు, ఎక్కడ దూరమైపోతావోనన్న భయంతో అలా చేశాను. నన్ను క్షమించు నాన్న.
అయ్యో పెద్దవాళ్ళు, మీరు క్షమించమని అడగటం ఏంటత్తయ్య గారు? అలా కౌసల్య తన తప్పు తెలుసుకుని నీరజ మరియు అశోక్ల మధ్య తగవులు పెట్టకుండా అందరూ ఎంతో సంతోషంగా. రాంబాబుకు సరిగా నిద్ర పట్టడం లేదు. పొద్దున ఏం జరుగుతుందోనని భయంగా ఉంది. అలాగే తన తమ్ముడిపై కాస్త కోపంగా కూడా ఉంది. ఇంతలో రాంబాబు పరిస్థితిని గమనించిన అతని భార్య దివ్య,
మీరేం టెన్షన్ పడకండి, బాధపడకండి. మన పరిస్థితి బాగోలేదు, దానికి మనమేం చెయ్యలేం కదా. ఆ దేవుడు ఎలా రాసి పెడితే అలాగే జరుగుతుంది. మీరేం కంగారు పడకండి.
అది కాదు దివ్య, నీకు బాధగా లేదా?
నాకేం బాధగా లేదండి, నేనేం దాని గురించి ఆలోచించట్లేదు. మీరు ప్రశాంతంగా పడుకోండి.
అలాగే దివ్య.
అలా తన భార్య దివ్య చెప్పగానే మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు రాంబాబు. ఇక పొద్దున నిద్రలేచేసరికి తమ ఇంటి వద్ద చాలామంది జనమున్నారు. తన తమ్ముడు రవి బాగా హడావిడి చేస్తూ కనిపించాడు. రవి భార్య కావ్య కూడా బిల్డప్ కొడుతూ ఉంది.
ఏవండి, కాఫీ ఏమైనా తీసుకురమ్మంటారా?
అవేం వద్దు దివ్య, నేను పొలం పనికి వెళ్ళాలి, తయారవుతాను.
దివ్య రాంబాబు అలా మాట్లాడుకుంటూ ఉండడాన్ని గమనించిన కావ్య ముసిముసి నవ్వులు నవ్వుతుంది. ఏవండి ఏవండి, కొందరికి ఎక్కడో కాలుతున్నట్టుంది. పాపం మనింట్లోకి వచ్చిన వెండిని చూసి సచ్చిపోతున్నారు. ఆ మొహాలు చూడండి ఎలా మాడిపోయాయో.
మనింట్లో వెండి వస్తువులు, వెండి గిన్నెలు, అంతెందుకు మన కిచెన్ మొత్తం వెండే కదా. చాలా మంది అది చూసి కుళ్ళుకుంటున్నారని తెలుస్తుంది.
అందుకే కదా ఏ పాపిష్టి కళ్ళు వాటిపై పడకుండా దిష్టి తీస్తున్నాం. వెండి కిచెన్ చూడ్డానికి చాలా మంది జనం వస్తున్నారు. అందర్నీ ఇంట్లోకి రానివ్వకండి.
చూస్తూ ఉండు, ఒక్క కుక్కని కూడా ఇంట్లోకి రానివ్వను.
కొన్ని కుక్కలు దిష్టి పెట్టడానికే చూస్తూ ఉంటాయి. కావ్య అలా మాట్లాడగానే రాంబాబుకి చాలా కోపమొచ్చింది. దివ్యకి కూడా కోపమొచ్చినా తన భర్తని ఆవేశపడనివ్వకుండా చూస్తుంది.
చూసావా దివ్య, వాళ్ళకెంత పొగరో, ఏం మాట్లాడుతున్నారో విన్నావా?
వదిలేయండి, వాళ్ళ నాన్నకి వ్యాపారంలో మంచి లాభం వచ్చింది కాబట్టి అవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ల టైం నడుస్తుంది. మనం మౌనంగా ఉండాలి, ఆవేశపడకూడదు. మీరు పదండి, వేడి నీళ్లు సిద్ధంగా ఉన్నాయి. స్నానం చేసి పొలం పనులకు వెళ్దురు.
దివ్య అలా చెప్పగానే రాంబాబు మౌనంగా ఉంటాడు. తన గదిలోకి వెళ్తాడు. ఇక కొంతసేపటి తరువాత పొలానికి వెళ్తాడు.
పొలానికి వెళ్ళినా కూడా రాంబాబుకి ఒకటే ఆలోచన. తన తమ్ముడు ఇంట్లో వెండి కిచెన్ ఏర్పాటు చేసుకోవడం గురించి ఊరంతా చెప్పుకుంటున్నారు. దాని గురించి ఆలోచిస్తున్నాడు రాంబాబు. ఇంతలో అక్కడికి ఊరి సర్పంచ్ సీనయ్య వస్తాడు.
ఏంట్రా రాంబాబు, మీ తమ్ముడు వంటగదినే వెండిగా మార్చేశాడంటగా, అంత వెండి వాడికెలా వచ్చిందిరా? అది అది ఆ తెలుసులే, వాడి పెళ్ళం పుట్టింటి నుండి తెప్పించిందంటగా. వాళ్ళ నాన్న వ్యాపారంలో బాగా కలిసొచ్చిందంట. ఊరంతా చెప్పుకుంటుంటే విన్నానులే. మనూళ్ళోనే కాదు పక్కూళ్ళో కూడా మీ తమ్ముడి గురించే మాట్లాడుకుంటున్నారు. మీ తమ్ముడి భార్య కావ్య ఉందిగా, ఆ అమ్మాయి పేరే వినిపిస్తుంది. అన్నట్టు వాళ్ళు మీతో మాట్లాడారంటగా, ఇంతకీ ఏమైంది? ఏవో చిన్న చిన్న గొడవలయ్యా. తమ్ముడికి పెళ్లి చేసిన తరువాత మొత్తం మారిపోయింది. నా తమ్ముడు నా మాట వినటం లేదు. ఎవరైనా అంతేగా, భార్య వచ్చాక ఇక సచ్చినట్టు కట్టుకునే దాని మాటే వినాలి. ఈ రోజుల్లో అన్నదమ్ములు ఎక్కువగా విడిపోతున్నారంటే కారణం పెళ్ళాలే కదా. నా తమ్ముడి భార్యకు కాస్త డబ్బు పొగరుంది. ఇప్పుడు ఆ పొగరే నా తమ్ముడికి కూడా అంటుకుందయ్యా. ఏం చేయమంటారు? నాకు నా తమ్ముడంటే చాలా ఇష్టం. ఇప్పుడు వాడు వేరు కాపురం పెట్టాడు. ఒకే ఇంట్లో ఉన్నాం కానీ వాళ్ళు మేము విడిగా ఉంటున్నాం. దానికి అలా దిగులు పడతావేంటయ్యా? జీవితం అన్నాక ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. మనం ఏం చేస్తాం చెప్పు? మళ్ళీ మా ఇల్లు కలకలలాడాలి, అందరం కలిసి ఉండాలి, ఇంట్లో అందరం నవ్వుతూ హాయిగా భోంచేయాలి. మళ్ళీ ఆ రోజులు ఎప్పుడొస్తాయో ఏంటో. ఇక ఆ రోజుల్ని మర్చిపో. కొత్త నీరు వచ్చిందంటే పాత నీరు పోయిందనేగా అర్థం. గతాన్ని తవ్వుకోకురా, ఇక జరగాల్సిందేంటో చూడు. ఇంతకీ మీరేంటయ్యా ఇలా వచ్చారు? ఎప్పుడు ఇలా రారు కదా. మీ తమ్ముడు కబురు చేశాడు, ఏదో మాట్లాడాలంట, అర్జెంటుగా రమ్మన్నాడు. చూస్తుంటే ఏదో పెద్ద విషయంలాగే కనిపిస్తుంది. ఏంటో వెళ్ళి చూస్తానుండు
అంటూ సీనయ్య అక్కడి నుండి బయలుదేరి వెళ్ళాడు. ఇక రాంబాబు మళ్లీ ఆలోచనలో పడ్డాడు. ఇక మధ్యాహ్న భోజనం సమయం అవుతుంది. రాంబాబు ఒకసారి తన పొలాన్నంతా చూసుకుని ఇంటికెళ్తాడు. ఇంటికి వెళ్తున్న సమయంలో కూడా తన తమ్ముడి గురించే ఆలోచిస్తుంటాడు. కొంత సమయానికి ఇంటికి వెళ్ళగానే తన భార్య దివ్య ఏడుస్తూ కనిపిస్తుంది.
ఏమైంది దివ్య? ఏం జరిగింది? నిన్నెవరైనా ఏమైనా అన్నారా? ఆ కావ్య మళ్ళీ ఏమంది? ఇదిగో రాంబాబు, నీ తమ్ముడు నన్ను మీ ఆస్తి విషయాలు మాట్లాడడానికి పిలిచాడు. నీ తమ్ముడికి ఆస్తిలో వాటా కావాలంట, వెంటనే తేల్చేయమంటున్నాడు. అయ్యా, ఉన్నట్టుండి ఇలా చెప్తే ఏం చెయ్యాలి? ఈ ఆస్తిని నేను అమ్మాలనుకోవట్లేదు, నాకు అస్సలు ఇష్టం లేదు. అదేంట్రా అలా అంటావు? వాడి బతుకు వాడు బతకాలిగా. అయ్యా, మేమెదుగుతుంటే కుళ్ళుకొని చేస్తున్నారు. వాళ్ళ మాటలు నేను అస్సలు పట్టించుకోను. నాకు వెంటనే నా వాటా ఆస్తి ఇచ్చేయమనండి. రే తమ్ముడు, భార్య మాట విని ఇలా మాట్లాడుతున్నావని నాకు తెలుసు. కాస్త నా మాట కూడా వినరా.
అంటే ఏంటండి ఆయన మాట్లాడేదిప్పుడు? నా మొగుడు నా మాట కాకుండా ఆయన మాట ప్రకారం నడుచుకోవాలా? ఇవన్నీ మాకొద్దండి సర్పంచ్ గారు, మా వాటా మాకిప్పించేయండి.
ఏంటే నోరు లేస్తుంది, నా మొగుణ్ణి ఎదిరించి మాట్లాడుతున్నావు?
ఇక చూస్తూ ఊరుకోను. ఇప్పటి వరకు నోరే లేచింది, ఇకపై చెయ్యి కూడా లేస్తుంది, జాగ్రత్త. కావ్య, దివ్య ఒకరిపై ఒకరు కేకలేసుకుంటారు. తోడికోడళ్ల గొడవ ఆ ఊరి ప్రజలకి ఒక వినోదంగా ఉంటుంది. అందరూ వాళ్ళని చూసి నవ్వుతుంటారు.
ఇక చాలా ఆపండి. మీ సమస్య ఏంటి? ఆస్తి గురించే కదా? ఏంట్రా రాంబాబు, ఏదో ఒక విషయం చెప్పు. ఇది మా అమ్మ సంపాదించిన ఆస్తి. అందరం కలిసే బ్రతకాలని కలలు కనింది. కానీ ఈరోజు తమ్ముడిలా అనడం నాకేం నచ్చట్లేదు. ఇప్పుడున్న పరిస్థితులకు నేను తలవంచక తప్పట్లేదయ్యా. ఆస్తి పంపకాలు చెయ్యండి
అంటూ రాంబాబు కన్నీళ్లు పెట్టుకున్నాడు. రాంబాబుని దివ్య ఓదార్చింది.
మీ ఇద్దరికీ అంత చెరి సగం ఆస్తి పంచుతున్నానురా. ఈ ఇంట్లో సగం నీకు, సగం నీ తమ్ముడికి. ఇక పొలం అంటారా, ఆ పొలంలో కూడా ఎడమవైపున్నది నువ్వు తీసుకో, కుడివైపున్నది నీ తమ్ముడికి దక్కుతుంది. ఈ రోజు నుండి అవే మీ ఆస్తులు. ఇక గొడవ పడకుండా మీ పని మీరు చేసుకోండి. అయ్యా, నా భాగంలో బావి లేదు. బావి లేకపోతే పొలానికి నీళ్ళెలా వస్తాయి చెప్పండి. అందుకని వాడి భాగంలో ఉన్న బావి నీళ్లు నేను కూడా వాడుకుంటాను.
అవసరం లేదు, మా పొలం మా ఇష్టం. ఎవరూ మా పొలంలో ఉన్న బావి తాకడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను.
నువ్వేంటే ఇచ్చేది? మా భాగంలో మేమే ఒక బావి తవ్వుకుంటాం.
నోరు అదుపులో పెట్టుకో.
ఇక చాలు ఆపండి. ఇక్కడ నేను ఒక పెద్ద మనిషిని ఉన్నాను కదా, మాట్లాడుతున్నాను కదా, నా మాట వినండి. రే రాంబాబు, నీ పెళ్ళం చెప్పినట్టు నీ పొలంలో బావి తవ్వుకొని వాడుకో. ఇక మాటల్లేవు. ఆస్తుల పంపకం ఇంతటితో పూర్తయింది. నేను వెళ్తున్నాను
అంటూ సీనయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సీనయ్య వెళ్ళిన తరువాత దివ్య తన గదిలోకి వెళ్లి బోరున ఏడుస్తుంది. దివ్యతో పాటు రాంబాబు కూడా కన్నీళ్లు పెట్టుకుంటాడు.
బాధపడకే, ఇక చేయాల్సింది చూడు. పద, మన పొలానికెళ్ళి ఆ బావి తవ్వే పని చేద్దాం. అసలే కొత్త పంట వేయాల్సిన సమయం వచ్చింది. ఈ టైంలో నీళ్లు లేకపోతే పొలం పని ముందుకు సాగదు
అంటూ రాంబాబు, దివ్య తమకొచ్చిన ఆస్తి భాగంలో బావి తవ్వే పని మొదలెట్టారు. అలా నాలుగు రోజులు తవ్విన తరువాత వాళ్లకి బంగారపు రాళ్లు కనిపిస్తాయి. వాటిని చూసి రాంబాబు, దివ్య చాలా సంతోషిస్తారు.
చూసారా అండి, ఆ దేవుడే మన బాధని అర్థం చేసుకున్నాడు, అందుకే ఇలా చేశాడు.
ఏమే, ఈ బంగారు బావి గురించి ఎవరికీ తెలియనివ్వకూడదు. తెలిస్తే మనకి చాలా ఇబ్బంది అవుతుంది.
తెలియాలండి, అందరికీ తెలియాలి. ఆ బంగారంతో నేను మన వంటగది మొత్తం బంగారంగా మార్చేస్తాను. మీ తమ్ముడి భార్య ఆ కావ్య ఉంది కదా, అది ఎంత విరవిగింది. ఈరోజు దాని పొగరంతా దిగిపోతుంది చూడండి.
దివ్య అనుకున్నట్టుగానే మరుసటి రోజు ఉదయానికంతా తన ఇంట్లోని వస్తువుల్ని, తన కిచెన్ని బంగారంగా మార్చేస్తుంది. ఈసారి దివ్య ఇంటిని చూడ్డానికి జనం చాలామంది అక్కడికొస్తారు. రాంబాబు దివ్యల్ని చూసి రవి కావ్యాలు షాక్ అవుతారు. సీనయ్య కూడా అక్కడికి చేరుకుని ఆశ్చర్యం వ్యక్తం చేస్తాడు.
ఏరా రాంబాబు, నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఇదంతా దేవుడి దయ. కాదయ్యా, ఆ దేవుని దయ అయితే కాదు, ఇదంతా నా భార్య గొప్పతనం. తనే లేకుంటే ఇవన్నీ సాధ్యమయ్యేవి కావు. నా భార్య బావి తవ్వుకుందామని చెప్పకుండా ఉండుంటే ఆ బంగారం మాకు దక్కేదే కాదు. ఏదేమైనా మాకు మంచే జరిగింది, అది చాలు నాకు. సంతోషం రా, ఇక నేనుంటాను. అయ్యా, ఈరోజు మా ఇంట్లో తోడికోడళ్ల వంటగదులు ఒకటి బంగారం, ఒకటి వెండి ఉన్నాయి. అందరూ అలా వేరు చేసే మాట్లాడుకుంటున్నారు. మా అమ్మ మాట ప్రకారం నేను అలా వేరుగా ఉండడానికి ఇష్టపడట్లేదు. ఆ అయితే ఏం చేద్దామనుకుంటున్నావురా? బావిలో దొరికిన బంగారంలో కొంత నా తమ్ముడికి కూడా ఇద్దామనుకుంటున్నా. మరి నీ భార్య ఒప్పుకుంటుందా?
అవునయ్యా, అన్నదమ్ములు కలిసుండాలన్నదే నా భర్త ఆలోచన. ఆయన ఆశని వమ్ము చెయ్యలేను. నా భర్త బాధ అర్థం చేసుకున్నాను కాబట్టే ఈ నిర్ణయం తీసుకున్నాను.
మంచి ఆలోచనమ్మా. ఎరా రవి, నీకు ఇబ్బందేం లేదుగా? నీ భార్యని కూడా అడిగి తెలుసుకో. అయ్యా, ఇక మా ఇంటి విషయం మేం మాట్లాడుకుంటాం. ఇలా ఊరి వాళ్ళందరి ముందు ఇవన్నీ ఎందుకులేండి. సరేరా, అయితే ఇక అందరూ వెళ్ళండి.
సీనయ్య అలా వెళ్ళగానే అక్కడున్న ఊరి జనం వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిన తరువాత కావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ దివ్య ముందుకు వెళ్ళింది. కావ్యాన్ని దగ్గరికి తీసుకుని కన్నీళ్లు తుడుస్తుంది దివ్య. తోడికోడళ్లు కలిసిపోవడాన్ని చూసి రాంబాబు, రవి సంతోషిస్తారు. ఇక ఆ కుటుంబంలో ఏ ఇబ్బంది లేకుండా అందరూ ఉమ్మడి కుటుంబంగా బతుకుతారు.